దానికి మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. కాంట పెట్టుకుని వచ్చి ఇక్కడ మొత్తం
జై శ్రీరామ్ పోడే.
ఫిల్టర్, డీజిల్ ఫిల్టర్ చేంజ్ చేయించిన, క్లచ్ ప్లేట్ చేంజ్ చేయించిన, చాలా ఉంది. ఇప్పుడు బిల్ ఎంత అయిందో నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది. అమ్మ మస్తు అనిపిస్తుంది నేను నడుపుతుంటే. చేసి మామూలుగా ఇసుక బాగా కట్టించుకుంటారు అట్లా, దీని రేట్ తక్కువ బండి కట్ట.
హాయ్ దోస్తులు, ఇలా మహేష్ అన్న అలా ఊరికి పోయిండు. ఈ బండి అయితే మనం రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ పోతున్నాము, చేపించుకొస్తాం.
రిజిస్ట్రేషన్
మహేష్ అన్న లేడు, నేనే తీసుకుపోతున్నా. చేసుకొని వెళ్ళిపోతాం. ఇక
కొట్టు కొట్టు టైర్లు నీళ్ళు కొట్టు.
నీళ్ళు కొట్టుకుంటూ వస్తా, కానీ నువ్వు బొట్టు పెట్టుకుంటా, నువ్వు బొట్టు పెట్టుకో.
ఇట్లా నీళ్ళు కొడతావు కదా, తర్వాత ఆ ప్యాకెట్ ఇట్లా అను.
మళ్ళీ ఇట్లా కొట్టుకో, వాళ్ళు పెట్టుకుంటారు.
అక్కడ పెద్ద పూజ అయితే ఊర్లో ఈ లైట్గా మనం మామూలుగా
నేషనల్ పర్మిట్, ఇది నేషనల్ పర్మిట్. మన ఆర్టీఓ ఆఫీస్కి పోతే చూస్తాడు మరి. మళ్ళీ ఓ నా శివ, ఇది ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి. సంజన మంచిగా పెట్టాలి. ఇవి పెట్టేసావా? అది పెట్టేది
ఇది పెట్టు, కొడతావు కొబ్బరికాయ
కొట్టు, మంచిగా మోకు.
ఇట్లా అను.
టైర్ కింద పెట్టు, ఈ టైర్ కింద పెట్టు. అందరికీ సబ్స్క్రైబర్లు, దోస్తులు, అన్నలు, తమ్ములు సేవంగా ఉండాలి. అందరూ మంచిగా దీవించాలి. బట్టి లడ్డిస్తున్నా అందరికీ. కేక్ కేక్ కలకల ఉండాలి, కలకండ తిండ్రి అందరు హ్యాపీ.
కలకంద కలకంద తినురాను
మీ దీవించు ఉండాలి, మీ మీ ఆశీస్సులు ఉండాలి.
దీవిస్ కాదు ఆశీస్సులు.
బాయ్. వీడియో ఇద్దరు రావాలి, మీ మీకన్నా ఎక్కువ. ఓకే స్టార్ట్ చేయి. జై శ్రీరామ్ పోడే. చిన్న లైట్గా కట్ చేసుకో, కూడా కట్ చేయకు. పోనీ పోనీ, చక్క చేసుకో, చక్క చేయి, లెఫ్ట్ చేసుకుని పోనీ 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 పోనీ, రాని రాని రాని, కట్ చేసుకో. రైట్ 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 అయ్యి.
దానికి మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. కాంట పెట్టుకుని వచ్చి ఇక్కడ మొత్తం ప్రాసెస్ అంతా జరిగిపోయిన తర్వాత నేను లాస్ట్లో వచ్చిన అనమాట. కొంచెం పని మీద బయటకు వెళ్ళి ఏదన్నా సంజయ్ అన్న పూజ ఇట్లా చేసి కొబ్బరికాయ ఇట్లా కొట్టుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే తీసుకొచ్చి ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్కి టోటల్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. నేను ఓన్లీ వచ్చిన తర్వాత సైన్ పెట్టి ఫోటో తీసేసి తర్వాత కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసిన. ఇప్పుడు బండి తీసుకుని వెళ్ళి రేడియం షాప్ దగ్గర పెట్టాలి. అన్న వస్తుందంట, ఒక అన్నను కలిసి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆగినాం. ఇంకేమేం చేసారు పొద్దు నుంచి?
ఇప్పుడు దగ్గర ఆర్టీఓ మూడు గంటలకు వస్తాడు. వచ్చినా ఇక లైన్లో పెట్టుకోవడం అంటే లైన్లో తీసుకుని పోయినాం. వచ్చిన స్పేస్ నెంబర్ ఇంజన్ నెంబర్ తీసుకుండు కదా. ఇక రైట్ ఆడ పెట్టుకో అన్నాడు, తెచ్చి ఇక్కడ పెట్టింది. ఇక నీ గురించి వెయిటింగ్ అంటే మీ షేట్ వచ్చినట్టే వస్తుంది సార్ అని మేము చెప్పినాం.
Very good bye, okay thank you.
అది
మంచిగా చేయించినావు సక్సెస్ఫుల్గా. బయలుదేరానుగా మనోడు ఇట్లా మంచిగానే పేపర్లు గీపర్లు అన్నీ రెడీ చేసి పెట్టిండు, కొంచెం బాగానే హెల్ప్ చేసి.
ఈయన బండి ఎక్కుతాడు అయ్యా, విజయవాడ షేట్ ఈయన లారీ ఓనరట. చూస్తా చూస్తా, టేపు లేదా ఇక టేపు ఉంటే చూస్తా.
పడతాడా పట్టడా? కొలు టేప్ దేనా? టేపు కరెక్ట్ పెట్టు మళ్ళా. ఓహో
పడ్డావు నువ్వు, పడ్డావు నువ్వు నాయన, పడ్డావు నాయన.
అలా ఎక్కి అవి ఇరిగిపోతాయి అటు ఇటు,
అన్ని ఒరిజినల్ పెట్టించుకున్నావు నాయన. ఇంకా మా బుద్ధి కూడా తీరలే, మా కుషాలు కూడా తీరలే నాయన.
అన్నీ అలాగ పోతాయి అవి.
నువ్వు పట్టవు ఇలా, నువ్వు వేస్తు నిజం.
ఒకసారి ఎక్కి ఎక్కు చూద్దాం, ఇరికిద్దాం, నూకుదాం పైన.
ఏ అమ్మ ఆయన నువ్వు మళ్ళీ తీస్తాం మాకు ఏ వద్దు ఆయన, వద్దు వద్దు నువ్వు వద్దు నాయన.
చూద్దాం ఒకసారి ఎక్కు. నువ్వు ఎక్కడ ఎక్కడ అంటాడు, ఎందుకు పడరు చూడు, చెమటలు చూడు
ఏ జర నీకు అంతా షార్ట్లు పోయి జర ఎండకు నిలబడు నాయన. అయ్యా ఆడుతుంది ఎండకు నిలబడు.
పచ్చి అని
కొత్త పచ్చిగా ఏంది నువ్వు బయలుదేరుకోడు అని నువ్వు ఊరుకోరు.
ఎక్కు.
అది మెట్టి రకాలే. ఏ ఊరుకో మెట్టి కదా నువ్వు నువ్వు చిన్న కిట్టలున్నారా ఉండవు.
ఆ మాత లేపు అవతలేస్తావు.
అమ్మో ఏం చక్కర అమ్మో పచ్చిగా దాన్ని ఏ రన్నింగ్లో ఉరికి ఎక్కుతావు మేము ఎక్కుతావే నువ్వు.
పట్టిందిగా మంచిగానే, ఏంది మంచిగానే పట్టిండు గిట్ట పెట్టి.
నువ్వు బండి తోలుతున్నావు, నువ్వు రన్నింగ్లో ఉరికి ఎక్కాలి.
అన్న వచ్చేసి ఫిరోజ్ ఖాన్ అన్న పేరు. మన పాత బండ్లైనా బావ బండ్లైనా బస్సులైనా మా లారీలైనా ఏదైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే అన్ననే అనమాట దగ్గరుండి మనకి చేపిస్తాడు. ఇంకా మనకి ఏ ఇబ్బంది ఉండకుండా అన్ని ఆయననే చూసుకుంటాడు అనమాట. లాస్ట్లో మన ఫోటో తీయడం కానీ ఏవే ఉన్నాయి ప్రతి ఒక్కటి మన దగ్గరుండి చేపిస్తాడు. మామూలుగా చాలామంది వస్తూ ఉంటారు అనమాట అన్నకి, ఎప్పటి నుంచో పాత పరిచయం అనమాట. ఇప్పుడు కొత్తగా ఏం కాదు అన్న దగ్గర చేయించుకోవడం, ఇట్లా మనకు అలవాటు అయిపోయింది. ఇక వేరే ఎవరి దగ్గర కూడా వెళ్ళాం, ఏం చేయించుకోం, ఏం పని ఉన్నా కానీ అన్ననే పర్మిట్లు అయినా ఏదైపోయినా ఏం చేసినా కానీ ప్రతిసారి సపోర్ట్ చేస్తాడు అన్న. Thanks అన్న, thank you so much. చలో వెళ్ళిపోదాం ఇక. మొదటిసారి నడుపుతున్న బండిని bodybuilding అయిన తర్వాత ముందు ముందు నువ్వే నడుపుతాయి అదన్నా.
చెయ్యి లక్ష్మమ్మ చెయ్యి మా చేతి కూడా
అమ్మ మస్తు అనిపిస్తుంది నడుపుతుంటే, అయినా లుక్ అయినా అంత బాగుంది. అద్దాలు కూడా పెద్దగా వచ్చినాయి, దానికన్నా అది చాలా పెద్దగా వచ్చినాయి కదా. ముందర ఏం చెప్పేసరికి మంచిగా అనిపిస్తుంది మనకి.
స్టిక్కరింగ్ చేపియాలి ముందర మీద అద్దాల మీద పేర్లు ఎవరు
రేడియం వేస్తే ఇంకా అదిరిపోతుంది లుక్. రేడియం లేకపోయేసరికి మనకి డల్లు డల్లు కనిపిస్తుంది బోడగా. ఇక్కడ ముందర కూడా చూస్తారు కదా, మంచిగా మనకి ప్లేస్ అయితే చాలా వచ్చింది. అద్దాల లెంత్ కూడా చాలా పెద్దగా పెట్టిర్రు. ముందర ఏం అడ్డమైన ఏం అయిపోయి ఏ డిస్టర్బెన్స్ లేదు. ముందర కూడా ఇంతమంది బ్లోవర్ అయ్యి ఉంటుండే, ఏది లేదు. ఇక్కడ నిజంగానే డిస్టర్బెన్స్ అవుతుంది కదా వీటితోటి, జాలీలతోటి.
అదే అంటే కనపడలేదు నాకు. ఈడ
జాలీలు ఉంటే ఏమవుతుందంటే ఆ బండ్లా లేకపోతే ఆ జాలి గీతలా కనపడతలేదు.
కొత్త లారీ మనకి ఇప్పుడు ఫాస్టాగ్ ఇట్లా చేయించుకోవాలి.
వెయ్యి తీయాలి.
అయితే మనకు ఆర్సీ పెడతాన్నారు రేపు పీడిఎఫ్లో. మనకి రేపు వస్తుంది ఆర్సీ, కానీ నేషనల్ పర్మిట్ అవన్నీ టైం పడుతుంది, ఒక టూ డేస్ టైం పడుతుంది. మొత్తం అన్ని పేపర్లు మన చేతికి వచ్చేసరికి త్రీ డేస్ పడుతుంది. Number plate, original number plate వచ్చేసరికి మనకు ఒక ఫైవ్ డేస్ పడుతుంది. అది వచ్చేసి షోరూమ్కి వస్తుంది, షోరూంలో తీసుకోవాలి మనం పోయి. బా అమ్మ అంటుందిగా బండి
బండి
మంచిగా ఉంది, ఇదే బాగుంది. దీంట్లోనే పోవాలి మనం అయితే. లొకేషన్ మంచిగా అనిపిస్తుంది బయట ఫ్రీగా.
బండి కారు కారు ఉన్నట్టే.
హారన్ పెట్టియలేదు ఇంకా మనం, ఏ హారన్ హారన్ కూడా పెట్టించుకోవాలి. చూద్దాం రేడియన్ షాప్ దగ్గర పోయి వర్క్ చేయాలి, కంప్లీట్ అవుతుందా కాదు. ఇవాళ అయితే కాదు నాకు తెలిసి, ఇవాళ చేస్తే రెండు మూడు పేర్లు వేస్తుండొచ్చు. అన్నం కూడా తినలే, అటు ఇటు ఉరుకుడే అవుతుంది మొత్తం బిజీ బిజీగా. బండి సౌండ్ కూడా దానికన్నా చాలా స్మూత్గా ఉంది, బండి కూడా స్మూత్గా పోతుంది. ఇట్లా దొక్కితే ఇట్లా వెళ్ళిపోతుంది. మనకి జనరల్ చెకప్ చేయించుకోవాలి. మళ్ళీ గాలి కూడా ఎయిర్ దిగుతుంది, దిగే ఉంటుంది. డీజిల్ అయితే కొట్టించిన అప్పుడు బండి షెడ్లో పెట్టేటప్పుడే ఐదు వేలు డీజిల్ కొట్టించిన. ఇప్పుడు మనకి యాడ్ బ్లూ కూడా తక్కువ అయిపోయింది, యాడ్ బ్లూ కూడా కొట్టించుకోవాలి. ఒక బకెట్ యాడ్ బ్లూ పోసుకోవాలి. తర్వాత ఆడ షోరూంలో చెకప్ అయిపోయిన తర్వాత డీజిల్ పోసుకోవాలి. పేపర్లు గీపర్లు వచ్చేస్తే నెంబర్ ప్లేట్ గీట వచ్చేస్తే ఇక మనం స్టార్ట్ అవుదాం. రెండు బండ్లు ఒకటేసారి ఒక దగ్గర లోడ్ పెడదాం. ఇక ఆ బండి కూడా వర్క్ అయిపోయింది షోరూంలో. క్లచ్ ప్లేట్లు పోయినాయి, ఇంకోటి ఫిల్టర్ పోయింది, మళ్ళా డీజిల్ ఫిల్టర్ పోయింది, అవన్నీ ఏమేమి ఉన్నాయి అన్నీ వేయించేసినాం. ఇక చాలా వర్క్ జరిగింది. బిల్లు దాని కూడా ఎంత అయింది ఏందనేది చూద్దాం పోయి షోరూమ్ పోయి. నువ్వే భీములో పోవాలి, ఇది భీముడు, భీముడు నడపాలి, నేను రాముడు నడుపుతా.
ఓకే
ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి దాంట్లో అలవాటు కాబట్టి అది నాకు పిచ్చ లైక్, బాగా ఇష్టం అనమాట రాముడు అంటే.
సరే.
నువ్వు దీంట్లోనే అలవాటు కావాలి ఇక భీముల్లా, సరేనా? మంచిగా స్మూత్గా పోతుంది, నీకైతే అల్కా ఉంటుంది ఇది, మంచిగా తప్ప తప్ప వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే. జబర్దస్త్
B S six phase two vehicle అయ్యా, దానికన్నా అప్డేటెడ్ వర్షన్ అయ్యా, మంచిగా ఉంటుంది నీకు. ఇక నాకైతే ఏమొద్దో గిద్దో వేసుకొని పోతాయి, ఏం చేస్తావు మరి?
కష్టం అంతా నీది. మేము వచ్చినా మంచిగా కొత్త హ్యాపీగా పోవన్నా.
మరి అంతేగాని నువ్వు కష్టపడొద్దు, సంబూరంగా పోవాలన్న ఆశ. నేను కష్టపడ్డా ఏది చేసినా ఇక మనకు అలవాటే ఫస్ట్ నుంచి. ముసలోని వాయే మళ్ళీ నీకు ఏడవుతుంది, నా వచ్చిపోరగా నేను చేసినా కానీ నడుతుంది, ముసలోని ఏడ నడుతుంది నీకు?
అదే ఓకే. మహేష్ అన్న నన్ను కొత్త బండి తోలంటాడు మహేష్ అన్న.
అది ఉడబీకాలి, దాని మీద వేపియొద్దు నెంబరు, దాన్ని అది ఉడబీకేసేయాలి.
ఏది
ముందల నెంబర్ ఉందా పాత నెంబర్ ప్లేటు, అది ఉండడం వల్ల గాలి రావట్లేదు.
తీసే.
ఆర్టీఓ నెంబర్ ప్లేట్ వస్తుంది కదా డైరెక్ట్ వచ్చేది, ఒరిజినల్ నెంబర్ ప్లేట్ వేసుకుంటే అది చిన్నగా ఉంటుంది, దీనికన్నా గాలి వస్తుంది, ఏం కాదు దానికి.
అదే
కానీ దీంతోనే సావు.
ఇది అర్థం లోపల సార్.
బండి వెనకదా కనిపిస్తలేదు కానీ నిజంగానే ఇంకా దాకా కనిపిస్తలేదు.
అదే కనిపిస్తుంది అదే అది ఉంటే తనకులాడుకుంటాను
ఇది మనకి ఎట్లా బయటికి పెట్టాలి అద్దం.
వెనక దాకా కనిపిస్తలేదు, ఇబ్బంది అవుతుంది చాలా. సైడ్ ఇటు సైడ్ లెంత్ ఎక్కువ ఉండేసరికి ఏమవుతుందంటే ఓన్లీ ఇక్కడ వరకే కనిపిస్తుంది, మధ్యలో వరకే, బాడీ మధ్యలో వరకే. బాడీ వెనక దాకా కనిపించాలి. మన పాత బండి బాడీ వెనక దాకా కనిపిస్తుంది. ఈ అద్దాలు లోపలికి అయిపోయినాయి, బాడీ ఏమో బయటకి అయిపోయింది. దీన్ని కొంచెం బయటకి పెంచిపియాలి, ఒక రాడ్ అని ఏదైనా పెట్టించి బయటకి ఎక్కువ పెంచిపియాలి లెంత్. అది బయటకు ఉంటే అప్పుడు కనిపిస్తుంది. పూజ ఎడ చేద్దాం? నేనైతే కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ అనుకుంటున్నా, చూద్దాం వీళ్ళని బట్టి. ఇట్లా పోయినాం అనుకో నో ఎంట్రీ ఉంటుంది మనకి. ఏ టైం అవుతుంది? ఫోర్ అవుతుంది నైట్, పది గంటల దాకా నో ఎంట్రీ. ఆగనే అవుతలేరు చూడు,
ఇంకేం
కానీ ఆగుతూనే లేరు. పడే రూటన్ల కాడనే కొంచెం గమ్మత్తుంది అంటే సప్ప సప్ప పోతుంది, సౌండ్ కూడా మంచిగా వస్తుంది. టర్నింగ్లలో కటింగ్ కూడా ఫుల్ కటింగ్ మంచిగానే ఉంది. వెళ్తే మనకి ఐదున్నర రోడ్ల మునుగనూరు రోడ్లు ఉంటుంది రేడియం షాప్. మన ఆర్టీఓ ఆఫీస్ వచ్చేసి ఇబ్రాహీంపట్నం పోతుంటే మన్నెగూడలో అనమాట. అక్కడనే మన రిజిస్ట్రేషన్, పాత బండి అయినా అక్కడనే, ఇది అక్కడనే, మన బస్సు అక్కడనే, అన్ని రిజిస్ట్రేషన్లు అక్కడనే మన బండ్లే. చాలా డిఫరెన్స్ ఉంది దానికి దీనికి.
అవును.
అందుకనే మరి పేస్ట్ అంటారు దీన్ని. దానికన్నా దీని కాస్ట్ ఎక్కువనైనా మళ్ళీ మొత్తం అప్డేట్ అయ్యే బండి.
ఎంత అయింది? లక్ష
ఏంటిది కిస్తీయా? ఈమె ఈమెనేంది?
అదే
ఈఎంఐయా? ఈఎంఐ తెలియదా, ఈమె తెలియదా నీకు?
ఏమయ్యా ఎంత?
ఈఎంఐ దానికి తొంభై మూడు వేలే, దీనికి తొంభై మూడు వేలే.
ఎక్కువ
ఏ దేనికి సేమ్ దీనికి సేమ్. ఇప్పుడు మనం ఇక్కడ యూటర్న్ చేసుకొని పార్కింగ్లో పెట్టుకోవాలి. యాక్చువల్లీ రేడియం షాప్లో పెడదాం అనుకున్నా, రేడియం షాప్ పక్కన ప్లేస్ ఉంటుంది అక్కడ పెడదాం అనుకున్నా, కాకపోతే ప్లేస్ లేదు. బండ్లు ఫుల్ వచ్చేసినాయి అంట బస్సులు. ఇప్పుడు సీజన్ కదా, స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పుడు ఈ హాలిడేస్ ఉన్నప్పుడే అన్ని వర్క్స్ అన్ని చేయించుకుంటారు. రేడియం చేయించుకోవడం, ఫిట్నెస్ చేయించుకోవడం, ఏమైనా మెకానిక్ పనులు ఉంటే అవి చేయించుకోవడం. ఈ బస్సులు ఏడా ఎస్ఎంఎల్ షోరూమ్ పోయినా బస్సులే ఉన్నాయి, రేడియం షాప్లలో పోయినా బస్సులే ఉన్నాయి, మొత్తం ఏడ చూసినా బస్సులే ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఇక సరేలే రేపు రమ్మన్నాడు అన్న, రేపు కన్ఫర్మ్ వేస్తా, రేపు ఏది లేదు ఇక పని, బస్సులు కూడా వెళ్ళిపోతాయి ఈ రోజు అని చెప్పిండు. అందుకని ఇక్కడ యూటర్న్ చేసుకొని పార్కింగ్ పెద్దగా ఉంటుంది, ఆ పార్కింగ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది బండి. అమ్మ యూటర్న్ ఈడ లేనట్టుంది కదా దగ్గర, యూటర్న్ గాడుండే గీడుండే మళ్ళీ మధ్యలో ఒకటి ఉండే, అన్ని తీసేసిరు ఆడ పెట్టిరు మళ్ళీ.
రోడ్లు అయితే మొత్తం ఇక్కడ ఒక్కొక్క చోట అయినాయి, కొన్ని కొన్ని చోట్ల కాలే. మస్తు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అంతా. చూస్తురుగా రోడ్డు అయింది కానీ అది ఓపెన్ కాలే ఇంకా. అవతల సైడ్ కొంచెం వర్క్ కన్స్ట్రక్షన్ జరిగేది ఉంది, దానివల్ల మనకు వర్క్ జరిగిన రోడ్లన్నీ కూడా ఆపేసారు. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్లలో పోతే పేపర్లు బిల్లులు అయ్యి వచ్చినా కానీ బిల్లులు పెట్టి దాని మీద ఫోన్ పెట్టవచ్చు, లేకపోతే ఏదైనా చిన్న తాళాలు గిలాలు వేసినా కానీ ఇల్లు వేసుకోవచ్చు. గుర్తుండేలా ఉంటుంది ఎడబడితే ఆడ వేయకుండా. క్యాబిన్ చూస్తుంటే కూడా లొకేషన్ వ్యూ కూడా ఎట్లా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుందా లేదా, మీకు ఎట్లా అనిపిస్తుంది క్యాబిన్ అంతా ఏందనేది ఒక కామెంట్ చేయరు. బండి తెచ్చి అయితే పార్కింగ్లో పెట్టినాం, రేపు పొద్దుగాలు తీస్తాం. ఇక తాళాలు ఇట్లా అన్నీ తీసుకోపోతున్నా. అయినా ఇందులో ఏం లేవు, కాకపోతే మన సేఫ్టీ మనం తాళం వేసుకొని పోదాం. ఇక్కడ మనకి షటర్ లాక్ ఇచ్చారు చూస్తారు, దానికి కూడా ఇచ్చారు కానీ దాని తాళం ఏమన్నా పోగొట్టినాం. అది ఏం చేయాలంటే దాన్ని కూడా తీసేసి కొత్తది ఫిట్ చేయించుకోవాలి, మళ్ళీ పాతది తీసేసి. లాకులు ఈకులు అన్ని బందోబస్తు చేసిర్రు మనకి. దీనికి ఎక్స్ట్రా ఇచ్చారు అనమాట, ఈ దాకా ఎల్లింగ్ పెట్టిర్రు, పెద్దగా చేసిర్రు. ఇలా పెడితే లాకు లోపల దాకా పోయిందనమాట. ఇట్లా లోపల పోయి ఒకటి రెండు టూ టైమ్స్ తిప్పితే కథం లాక్ పడుతుంది ఇక. ఓహో మస్తలేదుగా అది.
లాకేషన్
ఎప్పుడైనా వచ్చి తీసుకుపోయావా ఏమన్నా ఉంటే తాళం పట్టుకొని వచ్చి.
ఏ అదే దాన్ని కూడా దాన్ని కూడా ఇట్లా పెట్టేయాలి, దాన్ని పెట్టేసినట్టు ఆ బండి పెట్టేసినట్టు.
ఇంకో బండి వస్తుందని చెప్పినా కదా లీలాండ్ థర్డ్ వెహికల్, అది కొంచెం టైం పడుతుంది. అంతలోపు ఈ బండికి మొత్తం అంతా కూడా ఎంత రేటు పడ్డది అన్నని అడుగుదాం. టాటా బండికి ఎంత పడ్డది, ఎంత ఫైనాన్స్ వచ్చింది ఆయనకి, ఇప్పుడు ఉన్న రేట్ ఎంత ఉంది సిక్స్టీన్ టైర్కి. ఇది ఫోర్టీన్ టైర్ కాదు మనది, లీలాండ్ ఫోర్టీన్ టైర్, ఇది TATA sixteen tyre. ఒకసారి ట్రయల్ వేసి కూడా చూద్దాం, తర్వాత లోపల పెడతారు, అంతా సాఫ్ చేస్తారు చూద్దాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన బండి వచ్చేసి ఆ లోపల పెట్టాలి. ఆడ ఆల్రెడీ కలర్ వేసిన బండి అది మొత్తం క్యాబిన్ చేసేసారు పాత బండి అది, అది తెచ్చి ఇటు పెట్టాలి. ఇటు పెడితే ఆ బండి అలా పోతుంది ఇక. ఇది బోర్ బండి. యాక్చువల్గా దీని గురించి కూడా చెప్దాం అనుకున్నా. మన షెడ్లో ఈ షెడ్లో బోర్ బండ్లే జరుగుతాయి, ఇంకా పొట్టు బండ్లు ఉంటాయి కదా, పొట్టు బండి, డబ్బా బండ్లు, డబ్బా బండ్లు కడతారు, కంటైనర్ డబ్బాలు కడతారు, అన్నీ ఉంటాయి.
అదే డబ్బా బండి.
ఒకసారి చూపిద్దాం. ఇది వచ్చేసి బోర్ బండిదే. ఇది మన వెనకాల సామాన్లు అయ్యి వేసుకోతారు కదా, పైపులు గీపులు అన్నీ. సపోర్ట్ బండి, సౌదీ బండి అది, సపోర్ట్ బండి. ఇటు సైడ్ డ్రిల్లింగ్ బండి,
జాంబియా పోతుంది, జాంబియా.
జాంబియా జాంబియా పోతుందంట ఈ బండి. సౌత్ ఆఫ్రికా పోయే బండ్లు కూడా ఇక్కడ నుంచి రెడీ చేసి అక్కడ పంపిస్తారు.
లెఫ్ట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్, ఇదేమో రైట్ హ్యాండ్ డ్రైవింగ్. ఇది వచ్చేసేమో మన రిగ్గు, ఇది వచ్చేసి రిగ్ వేసుకోబోయే బండి, ఇది వచ్చేసేమో సపోర్ట్ బండి, దీని సపోర్ట్ పోతుంది. చూద్దాం లోపల. ఇది వచ్చేసి స్టీల్ క్యాబిన్. ఈ బోర్ బండ్లకి ఎక్కువ స్టీల్ క్యాబిన్లు చేస్తారు ఈ మధ్యన. వుడ్ కూడా ఉంటాయి కానీ వుడ్ వాడట్లేదు. ఇది మొత్తం స్టీల్ క్యాబిన్. స్టీల్ క్యాబిన్కి సపరేట్గా వీళ్ళు వేరే అని ఉన్నాడు అనమాట, ఆయన సపరేట్గా కడతాడు. ఇట్లా వస్తుంది అనమాట అద్దాలు. మన దానిలో ఇట్లా కొంచెం సమానంగా వస్తాయి, దీంతో ఇట్లా వస్తుంది అద్దం క్రాస్గా. మొత్తం స్టీలే ఉంటుంది. దీంట్లో ఒక చెక్క ఉండదు, ముక్క ఉండదు, ఏముండదు. దీంట్లో కూర్చొని డ్రైవింగ్ చేయాలంటే మాత్రం ఉరికిపోతుంది.
లెఫ్ట్ సైడ్ ఉందిగా ఇది,
వీళ్ళు మామూలుగా బోర్ వేస్తారు కాబట్టి సపోర్ట్ బండి కాబట్టి ఒక దగ్గర ఆగుతాయి ఎక్కువ, రన్నింగ్ చేయరు, మళ్ళీ జర్నీ చేయరు. మనం గుట్టలలో ఘాట్ రోడ్లలోకి దేశాలు తిరుగుతూ ఉంటాం అనుకుంటా.
లెఫ్ట్ సైడ్ ఉంది ఏంది మహేష్? ఇదే స్టీరింగ్
ఊరుకో, నిజానికి ఇటు సైడ్ ఉందేమే.
అదే నేను పరిచయం అవుతా ఏం చేయాలి?
ఓ నీ తప్పు పెట్టిరే, పో కంప్లైంట్ చేద్దామా? కూడా మీకు అటు పెడదామా?
మనం ఏ దేశం బండి ఇది మరి?
నిజానికి గిట్ సైడ్ పెట్టిరేందే?
అల్లమే సౌత్ ఆఫ్రికా పోతుంది బండి, సౌత్ ఆఫ్రికా.
ఒరే గీడు ఉంది, హ్యాండ్ బ్రేక్ గీడు ఉంది ఏందే కిన్నర్ సీట్ కాడ.
ఇప్పుడు టౌన్గా ఇది ఎవరేమో వెనక పోగలే, ఇప్పుడు వాళ్ళు పని చేస్తారు వెనక.
నేను ముందరున్నా.
ముందర ఉంటే అయితే ముందర ఏం కాదు,
లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ ఇది లీలాండే.
వెనక
ఏదన్నా గేర్ బాక్స్ ఉంటుంది కదా, గేర్ బాక్స్ ఈడు ఉండేది తీసేసి ప్లేట్ కొట్టి ఇక్కడ సైడ్ కట్ చేసారు. కట్ చేసి దీంట్లో ఇచ్చారు గేరు. ఎట్టయితే రైట్ హ్యాండ్తో నాకు ఏరానే ఏరాదు కూర్చొని. ఈడుండే స్టీరింగ్ గీరింగ్ అన్నీ మొత్తం వెల్డింగ్ పెట్టేసారు ఇదంతా. ఇటు సైడ్ మళ్ళీ ఇది కట్ చేసి ఇక ఫిట్ చేసిర్రు. ఫిల్టర్ సంబంధించిన పైపు, మెయిన్ పైపు, డోర్ అంతా ప్యాక్ చేసేసారు. ఇక అటు సైడ్ వేసేసారు. పైన కూడా మళ్ళీ రేక్ వస్తుంది. ఏమైనా గుద్దినా ఏమైనా చేసినా కానీ చాలా డేంజరు, ఊకని లోపలికి వచ్చేస్తాయి. మన మిలిటరీ కలర్ కొడుతుండు సంజయ్ అన్న, చాలా చాలా టాలెంటెడ్ పర్సన్ అనమాట. మిలిటరీ కలర్ కొడతాడు, పాలపిట్ట కలర్ కొడతాడు, పాలపిట్ట రెట్ట కలర్ కొడతాడు, కాకి కలర్, కాకి రెట్ట కలరు, యాదన్న అన్నీ కొడతాడు.
అన్నీ వస్తుంది.
ఏదంటే అది కొడతాడు.
ఏం హ్యాపీ
సావి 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 దివేడరు బిరేకు ఈ స్పీడు ఏందే అన్ని భాష అన్ని కామని చేస్తావు. ఇదో రైట్ సైడ్ డ్రైవింగ్, ఇది కూడా అదే, ఇది కంప్లీట్ అయిపోయింది. అది చూసారు కదా, అది కంప్లీట్ కాలే. ఓన్లీ పైన గూడు కొట్టి లోపలంగా బ్యాక్ సైడ్ రేకు కొట్టిర్రు, సైడ్లో రేకు కొట్టిర్రు. మళ్ళీ దానిపైన నుంచి మళ్ళీ రేకు వస్తుంది, మధ్యలో గూడు, దానిపైన రేకు. మనకు వుడ్ వుడ్ వచ్చి ప్లైవుడ్ వస్తుంది, దీనికి రేకు, లోపల రేకు బయట రేకు, మళ్ళీ రఫ్ కొట్టి పెయింట్ కొట్టేస్తారు. ఇక కథం చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది. పైన గుద్దుకుంటే
వామ్మ అంత లోతు నాన్యా, అంత లోతున్నా
అంత లోతు కాదు, అంత హైటు. ఒకసారి ఫస్ట్ టాటా బండి సిక్స్టీన్ టైర్ కదా, ఒక రౌండ్ వేసి వద్దాం. వేసి వచ్చిన తర్వాత మొత్తం ఎంత పడ్డది, ఏంది కాస్ట్ ఎంత అన్నీ తెలుసుకుందాం. వాళ్ళని కొనేటోళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని చెప్పేసి.
ఇంజన్కే బాధ్యత.
దేనికన్నా
మామూలుగా రీసెంట్గా సిక్స్టీన్ టైర్ వచ్చినా.
అద్దాలు లేవు వాటి సైడ్లకి అర్థం కాదు. ఓన్లీ చక్క ముందరనే మార్జిన్ చూసుకోవాలి, ఇటు వెనక చూసుకోవాలి. ఇక టాటా బండి సిక్స్టీన్ టైర్ నడపలేదు, మొన్న ఫోర్టీన్ టైర్ నడిపినా కానీ సిక్స్టీన్ టైర్ నడపలే. ఇది మళ్ళీ అప్డేట్ అయిందంట మొత్తం అంతా కూడా, హార్స్ పవర్ కూడా పెరిగిందంట. టాటా బండి కొత్తది తెచ్చినాం అనుకుంటారు అందరు చూసి, కానీ మన బండి కాదు ఇది. బయట చూసిన వాళ్ళు అందరు అన్నారు నాదనుకోకుర్రి, నాది కాదు పో నాయన, నాదేమనుకుంటున్నా ఆయన.
ఇప్పుడు ట్రాఫిక్ జామే, ఏ గల్లీలో అయినా బండ్లే ఉంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇబ్బంది ఇబ్బంది అవుతుంది బండ్లు మలపాలంటే. అయ్యి బ్రో మనది కాదు అన్నది, ఈ అన్నది ఈ అన్నది ట్రైన్ తోటి అక్కడ సాఫ్ చేస్తారు లోపల. ఈ బండి పెట్టి నీకు కొత్త బండి వచ్చిందని చెప్పేసి జాగా చేస్తారు. సరిపోతాయి ఇంకా. ఇప్పుడు దీనికి వచ్చేసి హార్స్ పవర్ పెరిగిందనమాట. మనకి ఇంతకుముందు ఫోర్ టూ టూ జీరో ఉండే ఫస్ట్ మన ఫేస్ వన్ వెహికల్, తర్వాత ఫేస్ టూలోనో ఫోర్ టూ టూ ఫైవ్ అయింది. ఇంతకుముందుకి ఈ వెహికల్స్లల్లో ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ ఉంటుండే, ఫోర్ ఎయిట్ త్రీ జీరో అయింది అనమాట. ఇప్పుడు దీంట్లో కూడా ఫైవ్ పెరిగింది అనమాట హార్స్ పవర్. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఆటోమేటిక్ అనమాట. ఘాట్ రోడ్లు ఎక్కేటప్పుడైనా లైట్ లోడు ఎక్కువ, మీడియము, హెవీ, ఇట్లా మనకి ఆటోమేటిక్ ఆటోమేటిక్గా అదే కంట్రోల్ చేసుకుంటుంది అనమాట. మనం ఇట్లా బటన్ ప్రెస్ చేయాలని దీనికి మాన్యువల్ కాదు, ఆటోమేటిక్గా ఇది దానికి అదే. ఇప్పుడు స్పీడ్గా వెళ్ళేటప్పుడు స్పీడు, మీడియంగా వెళ్ళేటప్పుడు మీడియం, హెవీగా గడ్డలు ఉన్నాయనుకో దానంతలో అదే ఆపరేట్ చేసుకుంటుంది అనమాట. దీంట్లో కూడా గేర్లు చూస్తారు కదా, ఎనిమిది గేర్లు అండ్ రివర్స్ ఒకటి లోడ్ గేరు. మన దానిలాగానే మన దానికి సి ఉంటుంది, దానికి ఎల్ అని ఇచ్చిర్రు. స్టీరింగ్ కూడా చూస్తారు కదా, అప్డేటెడ్ కార్ స్టీరింగ్ లాగానే ఇచ్చిర్రు. bodybuilding ఇప్పుడు లోపల పెడతారు, ఆ బండి బయట తీసి అటు పెట్టి మన బండి తీసుకుపోయి లోపల పెడతారు. మన బ్రో పేరు చైతన్య. మన bodybuilding వర్క్ అయిపోయింది. ఈ రోజే రిజిస్ట్రేషన్కి వెళ్ళినాం, మనోడు ఈ రోజే కొత్త బండి తీసుకొని వచ్చిండు. First of all congratulation bro, మంచిగా జరగాలి నీ బండి వర్క్ కూడా, నీ లోడింగ్ కూడా మంచిగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. లాస్ట్ టైము మన బండి రేటు, మనకు ఎంత ఫైనాన్స్ వచ్చింది, మన బండికి ఎట్లా మనకి సివిల్తో పాటు ఇట్లున్నది ఇట్లా అని చెప్పేసి నేను టోటల్ ఇవన్నీ చెప్పినా కదా. మనకు బాడీ బిల్డింగ్కి ఎంత అవుతుంది ప్రతి ఒక్కటి చెప్పినా కదా. ఈ బండి కూడా ఎంత కాస్ట్ పడ్డది, మనకి ఎంత అన్నకు ఫైనాన్స్ ఎంత వచ్చింది, దాంట్లో డిస్కౌంట్ ఎంత వచ్చింది అనేది టోటల్ తెలుసుకుందాం. ఈ సిక్స్టీన్ టైర్ వెహికల్ కాబట్టి ఇప్పుడు ఈ సిక్స్టీన్ టైర్ వెహికల్ రేట్ ఎంత ఉంది, మన ఫోర్టీన్ టైర్ వెహికల్ అయితే రేటు మనం అన్నీ చెప్పినా కదా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. దీని సిక్స్టీన్ టైర్కి ఎంత పడ్డది రేటు, ఇప్పుడు దీని రేట్ ఎంత ఉంది ప్రజెంట్?
దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి fifty three twenty five change పడ్డది.
Fifty three twenty five, discount
Twenty five change. Discount మనకు నైన్ ఫిఫ్టీ ఇచ్చారు.
తొమ్మిది లక్షల యాభై డిస్కౌంట్ ఇచ్చిరంట.
తొమ్మిది లక్షల యాభై వేలు డిస్కౌంట్ ఇచ్చారు. మామూలుగా ఇప్పుడు నాది న్యూ కస్టమర్, ఇదే నాది first vehicle.
First vehicle
first vehicle కాబట్టి మా మామ షూరిటీ పెట్టడం వల్ల నాకు forty three fifty thousand loan వచ్చింది.
ఫస్ట్ వెహికల్ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరిని షూట్ పెట్టమని అడుగుతారు. మనకి మంచి సివిల్ ఉంటేనో ఏం కాదు, సివిల్ కొంచెం ఫస్ట్ టైం తీసుకుంటున్నాం కాబట్టి అటు ఇటు ఉన్నది అనుకో, వాళ్ళు ఏంటంటే ఎవరన్నా ఒకరు షూరిటీ పెడితేనే వెహికల్ ఇస్తారు అనమాట, లేకపోతే వెహికల్ ఇయ్యరు. ఇప్పుడు మన
ఫార్టీ త్రీ ఫిఫ్టీ థౌసండ్ మామూలుగా వెహికల్కి ఫైనాన్స్ వచ్చింది. ఇంకొకటి ఓనర్ ఇన్సూరెన్స్ అని మనకు ఉంటుంది అప్పుడు, ఆ ఓనర్ ఇన్సూరెన్స్ తోటి ఫార్టీ ఫోర్ థర్టీ అయింది మొత్తం.
ఫార్టీ ఫోర్ థర్టీ
ఫార్టీ ఫోర్ thirty అయితే మళ్ళీ నేను కత్తి bodybuilding నేను ఓన్గా నేను కట్టించుకుంటున్నాను.
సేమ్ నాలానే ఇక.
నీలాగానే
నాకెంత నాకు ఎట్లా మా బావ షూరిటీ పెట్టిండో మనోని కూడా వాళ్ళ రిలేషన్ వాళ్ళ మామ షూరిటీ పెట్టిండు అనమాట.
మా మామ.
నాకు వచ్చినంతనే మా మామూలుగా ఆ బండికి ఆ డిస్కౌంట్ పోగా ఎంత అయితే మిగులుతుందో అమౌంట్ అంతకే వచ్చింది. నువ్వు డౌన్ పేమెంట్ ఏమైనా ఎక్స్ట్రా కట్టలేవు?
డౌన్ పేమెంట్ అంటే ఇక ఇప్పుడు వెహికల్ ఇన్సూరెన్స్ టీఆర్ నెంబర్ ఉంటుంది కదా బ్రో, వాటికి డౌన్ పేమెంట్ eighty thousand.
నువ్వు కూడా సేమ్ అంతే కట్టి same As it is మనం ఎట్లయితే తీసుకున్నాం అట్లా. ఇది వచ్చి ఇది సిక్స్టీన్ టైర్, మనది ఫోర్టీన్ టైర్ అంతే. యాజ్ it is same అట్లనే అనమాట. ప్రాసెస్ కూడా మనం సివిల్ ప్రకారం వాళ్ళ మామ షూరిటీ పెట్టడం వల్ల వెహికల్కి మనకి లోన్ అనేది వచ్చింది అనమాట. లోన్ అమౌంట్ కూడా తక్కువ వచ్చింది మనకి. యాక్చువల్గా ఫిఫ్టీ త్రీ అంటే దాంట్లో ఫిఫ్టీ త్రీ వచ్చింది అనుకో, తొమ్మిది లక్షలు మనకి చేతికొచ్చి bodybuilding కి దాని దీని ఖర్చులకు అవసరం వచ్చేటి. కాకపోతే ఇప్పుడు మనకి ఫార్టీ త్రీ వచ్చిందంట లోన్ అమౌంట్. ఫార్టీ త్రీ వచ్చిందంటే ఇప్పుడు ఈ తొమ్మిది లక్షలు మనం మైనస్ చేసినాం అనుకో, మిగిలిన ఈ ఏదైతే ఉన్నదో దానికి మనకి వచ్చేస్తాయి. మన తర్వాత మిగిలిన ఖర్చులన్నీ మనం సొంతంగా పెట్టుకోవాలన్నమాట. పైనుంచి ఏదైనా ఖర్చులు ఉన్నా కానీ మనోడు సొంత డబ్బులతోనే భరించుకోవాల్సి వస్తుంది.
సొంత డబ్బులతో పెట్టుకోవచ్చు.
ఇది ఈ సిక్స్టీన్ టైర్ వెహికల్ తీసుకోవాలంటే కూడా మీకు చెప్పింది కదా, fifty three fifty three twenty five ఉంది రేట్ వచ్చేసి.
Fifty three twenty five.
మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే మీకు కూడా అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుంది, తెలుస్తుంది అని చెప్పేసి. మామూలుగా బ్రదర్ వచ్చింది కాబట్టి మన షెడ్ అని పెడదాం అనుకుంటుంది కాబట్టి మనకు తెలుసు పరిచయం ఇంత ముందుకు అట్లా కొత్త బండి వచ్చిందని చెప్పేసి నేను వచ్చిన. యాక్చువల్ మన బండి లేదు, ఆల్రెడీ వెళ్ళిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది, అన్నీ చూసిరు కదా మీరు. అట్లా మనం తెలిసిన బ్రదర్ అని చెప్పేసి ఒకసారి ట్రైల్ వేసి చూసి రేట్ కనుక్కొని మీకు అప్డేట్ ఇద్దామని చెప్పేసి కనుక్కున్నా. ఓకే,
మామూలుగా ఇప్పుడు ఫోర్ ఎయిట్ త్రీ జీరోకు ఎక్సెల్ పెద్ద తెచ్చారు. ఇంతకుముందు four eight two five చిన్న ఎక్సెల్ ఉండే, అది బాగా మైనర్ రిపేరింగ్ బాగా వస్తుండే.
four eight two ఫైవ్లకి చిన్నగా ఉంటుండే ఎక్సెల్, ఇది
మామూలుగా ఎక్సెల్ ఇరుగుతుండే అది ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ చిన్న ఎక్సెల్ అప్డేట్ చేసారు పెద్ద.
తిరుగుతున్నాయని చెప్పేసి దీనికి అప్డేట్ చేసిన అనమాట, పెద్దగా ఇచ్చారు ఇప్పుడు. ఇది ట్యాంక్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ లీటర్ కెపాసిటీ అనమాట. ఇది వచ్చేసి దీంట్లో ఇది ఒకటి అప్డేట్ అయింది. ఇంకా ముందల మన డాష్ బోర్డ్ కూడా మొత్తం అప్డేట్ అయింది. ఇంతకుముందు వేరేలా ఉంటుండే, ఇట్లా పైకి ఉంటుండే, ఇప్పుడు మొత్తం డాష్ బోర్డ్ అంతా అప్డేట్ అయింది. ట్యాంకులు తక్కువనే కానీ ఏ ట్యాంక్ తక్కువనే కానీ పెద్ద ఇచ్చిర్రు. ఓ ఎంతలా ఉంది చూడు ఏ ట్యాంక్. ఏ ట్యాంక్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ట్యాంకులు ఉన్నాయి. ఏ ట్యాంకులు మన దానికి చిన్న ఏమో రెండు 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 ఉంటాయి. దీనికి ఒకటే ట్యాంక్ చాలా పెద్దది వచ్చింది. అక్కడ ముందర ఒక పెద్దది వచ్చింది, వెనకాల ఒక పెద్దది వచ్చింది. ఫిల్టర్ చూస్తారు కదా, ఫిల్టర్ బాక్స్ డిఫరెంట్ ఇచ్చింది మనకు. లాక్ సిస్టమ్, దీనికి లాక్ సిస్టమ్ కాదు, ఇది కటింగ్ బ్లేడ్తో తీయాలంట. ఇట్లా స్క్రూ టైప్ ఇచ్చారు, ఇట్లా తిప్పే ప్లాస్టిక్. ఆ లాక్ అయితే ఇట్లా లాక్లేసి లాక్లేసి ఒత్తుకొని ఒత్తుకొని పగిలిపోతుంది క్యాప్. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా నేను కొత్త క్యాప్ చేంజ్ చేయించిన, ఫిల్టర్ చేంజ్ చేయించిన, ఫిల్టర్ డీజిల్ ఫిల్టర్ చేంజ్ చేయించిన, క్లచ్ ప్లేట్ చేంజ్ చేయించిన, చాలా ఉంది. ఇప్పుడు బిల్ ఎంత అయిందో నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది దాని గురించి. ఇక్కడ వచ్చేసి మనకి యాడ్లు, ఇక్కడ బ్యాటరీలు సేమ్ మన దానిలాగానే వచ్చినాయి. వచ్చేసి మనకు రెండు టైర్లు తక్కువ ఉంటాయి, రెండు టైర్లు ఎక్కువ ఉన్నాయి. డైరెక్ట్ ఇక పట్టుకొని ఎక్కుతానికి మనకి ఆల్ట్రేషన్ వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. bodybuilding వాళ్ళు డైరెక్ట్ ఇల్లే పెట్టించారు. ఒకటి ముందర పెట్టుకుంటే సరిపోతుంది. అయ్యా నువ్వు.